సంసారం ఒక సాగరం పార్ట్ సిక్స్టీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అమ్మ అంటూ పిలిచాడు జగదీష్. నేను చాలా అదృష్టవంతురాలిని జగదీష్. నలుగురు పిల్లలు నాకు, అందరూ కూడా మంచి మనసున్న వాళ్ళు. మీ అందరికీ ఇంత మంచితనం ఎలా వచ్చిందో తెలుసా? మీ నాన్నగారి మంచి మనసు. నిన్ను నీ ప్రవర్తన, మాట తీరు చూస్తుంటే దూరంగా పెరిగినా కూడా అచ్చుగుద్దినట్టు మీ నాన్నగారిలా ఉండి అదే ప్రవర్తనగా కనిపిస్తున్నావు. పాతికేళ్ల క్రితం మీ నాన్నగారిని చూసినట్లే ఉంది నాకు. ముచ్చటగా అనిపిస్తుంది చూడు. మంచి మంచి బట్టలు వేసుకోవాలి, జగపతిరాజు గారి పెద్ద అబ్బాయిలా ఉండాలి అంటూ ముచ్చటగా మాట్లాడుతూ కొడుకును చూసి నవ్వుతూ ఉన్నది జాహ్నవి. అమ్మ, ఇన్నాళ్ళు నేనెవరో మీకు తెలియదు. పైగా నేను మీ భర్తను గాయపరిచిన వాడిని. అయినా కూడా నా మీద ప్రేమ ఎలా కలిగిందమ్మా అన్నాడు జగదీష్. చెప్పానుగా జగదీష్, తండ్రి ప్రేమ కోసం నా మనసు తపించేది. నీలాగే నా చిన్నతనంలో నాకు తెలిసిన అన్ని విషయాల్లో కూడా నీలో నాకు తల్లిదండ్రుల ప్రేమ లోపించిన బాధ కనిపించింది. నువ్వు పడ్డ బాధలు తండ్రి వల్ల పడ్డావు అనుకుని ఒక రకమైన కోపాన్ని అలవాటు చేసుకున్నావు. మహాదేవుడికి ఉన్న మూడో నేత్రం తెరిస్తే భస్మమైపోతాము అన్నట్లు భయపడతాం అందరం. కానీ మహాదేవుడు ఉండేది మంచు కొండల్లో. ఆయన మనసు పసిబిడ్డ కన్నా సున్నితమైనది. అందుకే దుష్ట శిక్షణ శిక్ష శిష్టరక్షణ మొత్తం ఆ తల్లికి అప్పగించాడు. అలా నీలో పైకి కనిపించే కోపం నిజం కాదనిపించింది నాకు. నువ్వు పడ్డ బాధ కనిపించింది. నువ్వు చేసిన తప్పులో నాకు తప్పు కనిపించలేదు. నీ తల్లికి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా అవగాహన లేని ఒక చర్యలా కనిపించింది. అలా ఆలోచిస్తే నువ్వు మంచి కోసమే కదూ కోపం తెచ్చుకున్నావు. అందుకే నువ్వు మంచివాడివే అని తెలుసుకున్నాను. నీ ప్రతి విషయం కూడా నాకు మంచిని తెలిపింది. ఇక నిన్ను చూసినప్పుడు నాకు పుత్రవాత్సల్యంతో నా మనసు ఆనందంతో నిండిపోయింది. నా బిడ్డగా నువ్వు రావడానికి ఒప్పుకుంటావో లేదో అని భయపడ్డాను. కానీ భగవంతుడు ఇన్నాళ్లకు నీకు ప్రేమను అందించాడు. నీ ప్రేమ మేమంతా పొందే ఆ అదృష్టాన్ని ఇచ్చాడు అంటూ ఎంతో సౌమ్యంగా చక్కగా మాట్లాడుతున్న జాహ్నవి వైపు చూసి, అమ్మ అంటే ఇలా ఉండాలి, ఎంత సంపాదించావు, ఏం తెచ్చావు అంటూ చేతిలో డబ్బులు తినుబండారాలు తీసుకుని ఇక వెళ్ళమని అన్నట్టు ఉండేది తనను పెంచిన తల్లి ప్రవర్తన. కనీసం నువ్వు తిన్నావా అని ఒక్కనాడు అడగలేదు. ఈనాడు భగవంతుడిచ్చిన ఈ తల్లి నాకు అన్నం కలిపి కన్న తల్లి కన్నా మిన్నగా ముద్దలు పెడుతోంది. ఇదొక్కటి చాలు. కన్న తల్లి మనసు అంటే ఇలాగే ఉంటుంది. తల్లికి రూపం అంటే ఇక నీ రూపమే నా గుండెల్లో ఉంటుందమ్మా. దేవుడిని పూజించడం నాకు తెలియదు, ఇక నేను పూజించుకునేది నిన్నే అమ్మా అని జాహ్నవి వైపు భక్తిగా చూస్తూ మనసులో అనుకుంటూ స్వచ్ఛమైన దేవతా స్వరూపంలో ఉన్న జాహ్నవి వైపు చూసుకుంటూ ఆమె పాదాలు చూస్తూ ఆనందపడిపోతున్నాడు మనసులో జగదీష్. అమ్మ, అత్తమ్మ అంటూ బిలబిలా వచ్చేశారు అందరూ. అమ్మ, అన్నయ్యకైనా నాకు లేదా? నేను నీ చిన్న కొడుకుని, వాళ్ళిద్దరికన్నా నువ్వు నన్ను గారాబంగా చూడాలి అంటూ తరుణ్ జాహ్నవిని కూర్చున్న కుర్చీ హ్యాండిల్ మీద కూర్చుని జాహ్నవి మీద ఒరిగిపోతూ అడుగుతున్నాడు గారాబంగా తరుణ్. తరుణ్ వైపు చూశాడు ముచ్చటగా జగదీష్. అందంగా నవ్వాడు. అమ్మ, నాకు ఒక ఆశ్చర్యం అంటూ నవ్వాడు యువరాజ్. ఏమిటి అన్నట్లు చూశారు అందరూ. ఇదే వయసులో నాన్నగారు ఇలాగే ఉన్నారా? ఆ రూపం నీకు తెలిసి ఉంటుంది కదూ అన్నాడు నవ్వుతూ యువరాజ్. అచ్చుగుద్దినట్టు ఇలాగే ఉండేవారు. కానీ ఎర్రగల్ల లుంగి కట్టి ఒక బనియన్ వేసేవారు. మెడలో కర్చీఫ్ కట్టుకునేవారు.
అమ్మో, కోపంగా ఉండేవారు మొదటగా. నేను భయపడ్డాను మీ నాన్నగారిని చూసి అంటూ పకపకా నవ్వేసింది జాహ్నవి. అందరూ పక్కున నవ్వేశారు. నాకు ఒక అనుమానం బ్యూటీ ఆంటీ, అడగనా అన్నది శాన్వి. అడుగు అన్నది జాహ్నవి. జాహ్నవి చెయ్యి కడుక్కోవడానికి నీళ్లు తెచ్చింది హంసిని. అందరూ నవ్వుతూ ఉత్సాహంగా జాహ్నవి చుట్టూ చేరిపోయారు కుర్చీలు వేసుకుని. ఇంత అందంగా ఉన్నావు కదూ, అంకులంత అందగాడు కాదు కదా, ఎలా పెళ్లి చేసుకున్నావు? కోపం వస్తే చెప్పొద్దు, కానీ ఏమీ అనవద్దు, అయినా సమాధానం కావాలన్నది గడుసుగా శాన్వి. అసలు పెళ్ళంటే నాకు తెలిస్తే కదా ఇలా ఉండాలి అలా ఉండాలనుకోవడానికి. అమ్మ చేసేసింది పెళ్ళి అంతే అన్నది నవ్వుతూ జాహ్నవి. మరి నీకు భయం వేయలేదా అత్త అన్నది ఆద్య. చాలా భయం వేసేది, కానీ వరలక్ష్మి పిన్ని ఊరు నుండి వచ్చి నాకు చాలా మంచి మాటలు చెప్పి నన్ను మార్చింది అన్నది జాహ్నవి ముసిముసిగా నవ్వుతూ. ఇలా చాలా సీ ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ అన్నది నివేద. అవును, ఇటువంటి స్టోరీస్కి ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది అన్నది శాన్వి. అయ్యో, అమ్మా నాన్న ప్రేమ కథ తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది, కానీ మమ్మీ మొత్తం చెప్పవా అన్నాడు తరుణ్. జగదీష్, యువరాజ్ నవ్వుతున్నారు అందంగా. హంసిని, ఆద్య, నివేద, సునీత చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. నిజమే, జరిగిపోయిన ఒక అందమైన కథ ప్రస్తుతానికి కళ్ళ ముందు ఉన్న ఆది దంపతుల కథ తెలుసుకోవాలని ఉంటుంది కదా ఎవరికైనా. నిన్నటి వరకు తన తండ్రి అంటే తనకు ఎంతో కక్ష. ఈరోజు ఆ తండ్రి జీవితాన్ని ఒక దివ్యమైన చరిత్రను వినాలి అన్న అంత ఆసక్తి తనలో కలుగుతున్నది అని సంతోషంగా తల్లి చెబుతున్న విషయాలు వినాలి అని ఉత్సాహం జగదీష్లో కూడా కనిపించింది. జాహ్నవి దగ్గర జంటలు జంటలుగా భలే కూర్చున్నారు అందరూ. శాన్వి సగం తరుణ్ మీద ఒరిగిపోయి కూర్చుంది. యువరాజ్ పక్కనే ఆనుకొని కూర్చుంది ఆద్య. జగదీష్ పక్కన కూర్చుంది అందంగా హంసిని. ఇక నివేద, సునీత ఇద్దరు జాహ్నవికి అటు ఇటుగా కూర్చున్నారు. చెప్పు పిన్ని అన్నది సునీత. సునీతకు ఇప్పుడు ఫ్యామిలీ విషయాలు తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది. మరి చెప్పండి అత్త అన్నది నివేద. చెప్పండి చెప్పండి అంటే ఎలా చెబుతారు అలాంటి విషయాలు పిల్లలతో అంటూ సిగ్గుపడింది జాహ్నవి. అయ్యో మమ్మీ, మీరు మరీ వేరే విషయాలు ఏమీ చెప్పొద్దంటూ పక్కపక్క నవ్వేశాడు తరుణ్. అసలు నిన్ను అంటూ తరుణ్ జుట్టు పట్టుకుంది శాన్వి. నేను చెబుతూనే ఉన్నాను, ఇదిగో అమ్మాయిలు, నా కొడుకులను ఏది చేయవద్దు, వాళ్ళు చాలా అమాయకులు అంటున్న జాహ్నవి వైపు చూసి ముద్దుగా నవ్వేశాడు తరుణ్. జగదీష్, యువరాజ్ హహహా ఏమీ ఎరగరు అత్తమ్మ, నీ కొడుకులు అసలు ఎవరికీ తెలియని రహస్యం ఒకటి ఉంది, మీరు చెప్పడానికి సిగ్గుపడతారేమో, నేను అస్సలు పడను సిగ్గు అన్నది శాన్వి. అందరూ నవ్వుకుంటూ వింటున్నారు. ఏమ జరిగింది అన్నది జాహ్నవి. నేను చెప్తాలే అన్నారుగా, మామయ్య గారు మీకు చెప్పారా
మరి ఆ సంగతి అన్నది ఆద్య నవ్వుతూ. ఏ సంగతి? ఏమీ చెప్పలేదు మీ మామయ్య గారు. అసలు ఏం జరిగింది అన్నది జాహ్నవి శాన్వి వైపు ఆద్య వైపు మార్చి మార్చి చూస్తూ. ఏం జరగడం ఏమిటి? క్యూట్గా ఉండే నా అత్తమ్మ
అంతా జరిగిపోయింది అంటూ ముఖం వేలాడేసుకుని దీనంగా నటించింది శాన్వి. పిచ్చి మాటలు చెప్పావంటేనా నీకు ఇక్కడే దెబ్బలు పడిపోతాయి అన్నాడు తరుణ్. జగదీష్, యువరాజ్ ఇద్దరు తరుణ్ వైపు చూశారు. ఒరేయ్ అన్నయ్యలు, నేను అలాంటి వాడిని కాదురా, ఇది ఒక రకంగా అలాంటిదే, నేనేమీ చేయలేదమ్మా అన్నాడు తరుణ్. జాహ్నవి వైపు చూసి నాకు అర్థమయ్యేలా చెప్పండి, లేకపోతే అందరికీ చెవులు మెలిపెడతాను అన్నది కోపంగా జాహ్నవి. శాన్వి జాహ్నవి దగ్గరకు వచ్చి మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి నేను ఒంటరిగా ఉన్నాను. అత్తమ్మ చెత్త మాటలు చెప్పావనుకో తంతానన్నాడు తరుణ్. అబ్బా చెప్పనివ్వరా, ఏదో ముఖ్యమైన విషయంలా ఉంది అన్నాడు యువరాజ్ నవ్వుతూ. అబ్బా నువ్వు కూడా తప్పు చేయాలని తొందరగా ఉన్నావా అన్నట్లు చూసి నవ్వింది ఆద్య యువరాజ్ వైపు. అప్పుడు ఏం జరిగింది అన్నది జాహ్నవి ఆశ్చర్యంగా. జగదీష్ తల ఉంచుకొని నవ్వుతున్నాడు. హంసిని నవ్వు ఆపుకోలేక చెయ్యడ్డం పెట్టుకుంది. ఓసే ఆపవే, పుణ్యం ఉంటుంది అన్నాడు తరుణ్. ఎందుకురా అంత భయపడుతున్నావు, అయితే ఏదో చేసే ఉంటావు అన్నది జాహ్నవి కోపంగా చూస్తూ. అమ్మ నేను నీ పోలికలతో పుట్టాను, కొన్ని విషయాల్లో నీలాగే నేను అమాయకుడిని, నన్ను నమ్ము అమ్మ అన్నాడు చాలా క్యూట్గా నటిస్తూ తరుణ్. తరుణ్ నువ్వు మాట్లాడకు, శాన్వి నువ్వు చెప్పు అన్నది జాహ్నవి ఆశ్చర్యంగా చూస్తూ. ఆ రోజు ఒంటరిగా ఉన్నాను నేను. అబ్బా ఎన్నిసార్లు చెప్తావు అదే మాట, అరిగిపోయిన రికార్డులాగా అని నవ్వింది ఆద్య. ఆద్య వైపు ఒక చిరుకోపంగా చూసింది బుంగమూతి పెట్టుకుని జాహ్నవి. ఓకే అత్తమ్మ నోరు మూసుకున్నాను అని నోరు మూసుకొని నవ్వుకుంటూ ఉంది ఆద్య. వీడు పాడు చేశాడు అంటున్న శాన్వి మాట విని అందరూ తరుణ్ వైపు చూశారు. రాక్షసి, నిజం చెప్పవే అన్నాడు కోపంగా తరుణ్. ఏమిటమ్మా నువ్వు అనేది, మరి అలా చెబుతున్నావు, నాకు భయం వేస్తుంది. అయినా నా కొడుకులు అలాంటి వారు కాదు. ఇదిగో యువరాజ్, మీ నాన్నగారిని పిలువు అన్నది జాహ్నవి. అయ్య బాబోయ్, మీకు దండం పెడతాను, అలాంటిదేమీ లేదు మమ్మీ, మీరందరూ అనుకునేదేమీ లేదన్నాడు తరుణ్. చెప్పేది వినండి. హే, అందరూ గోల పెడుతున్నారేమిటి అన్నది శాన్వి గడుసుగా. అందరూ అలాగే వింతగా చూశారు. నా డ్రెస్ పాడు చేశాడు, వాడి చేతిలో ఉన్న టీ కప్పు నా వైట్ డ్రెస్ మీద పడిపోయింది, అది పోలేదు మరకలు అని చెబుతున్న శాన్వి వైపు చూసి జాహ్నవి, ఇటువంటి విషయాన్ని ఇలా చెబుతారా, నా గుండెలో దడదడలాడింది అన్నది జాహ్నవి. మేమంతా శాన్వి చెప్పిన లాంటిదే అనుకున్నాం అంటూ నవ్వేశారు అందరూ. చప్పట్లు కొట్టి నవ్వారు అందరూ. అందరికీ తెలిసిన విషయమే కదా, వీళ్ళ కుటుంబంలో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పిచ్చి కలిగిన వారు. వారిని ఎలా తట్టుకోవాలని భయపడ్డాను ముందు, కానీ అందరికన్నా కూడా పెద్ద పిచ్చిది ఇదే అని తెలిసింది. చస్తే నేను దీనిని పెళ్లి చేసుకోను అన్నాడు తరుణ్ జాహ్నవి దగ్గర కూర్చొని. ఇంతలో జగపతి గారు వచ్చారు. ఏమిటి అందరూ అమ్మ చుట్టూ చేరిపోయారు, ఇక మా అందరి సంగతి ఎవరికి అక్కర్లేదా అంటూ నవ్వాడు. అందరూ నిద్రపోతున్నారు, ఓల్డ్ ఏజ్ కదా అని వదిలేశాం అంకుల్ అనేసి నా శాన్వి నాలిక కరుచుకుంది. ఎవరు ఓల్డ్ అంటూ వచ్చారు జగపతిరాజు గారు. కొడుకులందరూ ఒక పక్కకు నిలబడ్డారు. కూర్చోండ్రా అన్నారు జగపతిరాజు. మీ అమ్మ పక్కన కూర్చుంటున్నారు, నా దగ్గర భయపడుతున్నారు ఎందుకు అన్నారు నవ్వుతూ. మిమ్మల్ని చూస్తుంటే భయంగానే ఉంటుంది, ఆంటీ గారు క్యూట్గా ఉంటారు కాబట్టి అలా వెళ్ళి ఆమె భుజం మీద వాలిపోయినా నేను ఆమె ఒడిలో కూడా పడుకుంటానన్నది శాన్వి. కానీ మీ పక్కన నిలబడి మాట్లాడమన్నా భయపడతాం, మరి అందరి పరిస్థితి ఏమిటో నాకు తెలియదు. నా పరిస్థితి అయితే అది అన్నది శాన్వి. అందరూ నవ్వేశారు. పాత రోజుల్లోకి వెళ్ళాం మామయ్య అని చెప్పారు ఆద్య నివేద. ఏం చెప్తుంది మీ అత్తమ్మ నా గురించి అంటూ ఈజీ చైర్లో కూర్చొని హాయిగా ఊగుతూ నవ్వుతూ అడిగారు జగపతిరాజు గారు. ఏం చెప్పాను? మన పెళ్ళైన సంగతి అడిగారు, చెప్పాను. ఆ తర్వాత సంగతులు చెప్పలేదా అంటూ నవ్వేశారు జగపతిరాజు గారు. గంభీరంగా ఉండే కన్న తండ్రి అలా క్యాజువల్గా సరదాగా మాట్లాడేసరికి అందరికీ హుషారుగా అనిపించింది కొడుకులకు. జగదీష్ కూడా తల వంచుకొని నవ్వుకుంటూ ఉన్నాడు. మీరంతా పెళ్ళిళ్ళు చేసుకునే ముందు మా పెళ్లి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదూ అన్నాడు జగపతిరాజు నవ్వుతూ. అది మాత్రం కరెక్ట్ అంకుల్ అన్నది శాన్వి. నేను దీన్ని మాత్రం పెళ్లి చేసుకోను, అది మాత్రం డబుల్ కరెక్ట్ అన్నాడు తరుణ్. అందరూ నవ్వేశారు. అక్కడ ఉన్న ఒక కర్ర లాంటి దాన్ని తీసుకుంది శాన్వి. జాహ్నవి వెంటనే లాక్కొని బొంగమూతి పెట్టుకొని చిరుకోపంగా చూసింది. అమ్మా నాకు అది వద్దు, కాపాడవే అన్నాడు తరుణ్. కింద కూర్చొని జాహ్నవి ఒడిలో తల పెట్టుకొని బాధపడుతున్నట్లు నటిస్తూ తరుణ్, నా పిచ్చి కన్నా ఏమీ తెలియదు బిడ్డకి, చిన్నప్పుడు కూడా కొంచెం ఎండ తగిలితే కందిపోయేవాడు అంటున్న జాహ్నవి మాటలకు అందరూ పకపక నవ్వేశారు. జగపతిరాజు అందంగా నవ్వాడు జాహ్నవి వైపు చూసి. నిజంగా ఎండ కన్నెరుగని చందమామల బంగారు బొమ్మల అందంగా ఉండేది జాహ్నవి. చెప్పాలంటే ఒక ముళ్ళకంపలా ఉండేవాడి నేను అంటూ నవ్వాడు జగపతిరాజు. చాలే ఊరుకోండి, ముళ్ళకంపేమీ కాదు, అందరికీ పళ్ళిచ్చే ఒక గొప్ప దేవతా వృక్షంలా ఉండేవారు, కానీ అలా కనిపించేవారు కదా అంతే అంటూ నవ్వింది జాహ్నవి సిగ్గుగా. అబ్బో మమ్మీ సిగ్గుపడుతుంది డాడీ అంటూ నవ్వాడు తరుణ్. సిగ్గుపడుతూనే ఉంటుందిరా అంటూ మీ అమ్మ కన్నా పదేళ్ల పైనే పెద్దవాడిని నేను, మొరటుతనంతో పెరిగాను అంటున్న జగపతి గారి మాటలకు శాన్వి మనసులో ఇప్పటికీ అలాగే అనిపిస్తున్నారు, కాకపోతే పర్వాలేదంతే అనుకుంది మనసులో. కొడుకులు తండ్రి పక్కనే కూర్చొనుంటే మేనకోడళ్ళు, కూతురు శాన్వి, హంసిని అందరూ చక్కగా కింద కూర్చొని వింటున్నారు. అందరి ముఖాలలో తెలుసుకోవాలి అన్న భావాలను కనిపించనివ్వకుండా ఆహ్లాదకరమైన నవ్వుతో అప్పుడప్పుడు తల వంచుకొని వింటూ ఉన్నారు. పెళ్లి కూతురిగా అమ్మను చూసినప్పుడు మీకేమనిపించింది అన్నాడు తరుణ్ నవ్వుతూ. చిన్నపిల్లలా అనిపించింది, జాలి కలిగింది నాకు. తెల్లటి ఆమె శరీరం చూస్తే నల్లటి వాడిని నేను, ఆమెపై చెయ్యి ఎలా వేయను అనుకున్న తెలివిలేని మొరటుతనం అప్పుడు నాది. ఓ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఆ తర్వాత చెప్పండి, పర్వాలేదు అందరం మేజర్లమే చెప్పొచ్చు అన్నది శాన్వి. నిన్ను అంటూ కోపంగా చూశాడు తరుణ్ శాన్వి వైపు. సారీరా, నాకు ఇలాంటి స్టోరీలు వింటుంటే విపరీతమైన ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఆగలేను అన్నది తరుణ్ మీద పడిపోతూ చెవిలో చెబుతూ. అబ్బా చెప్పనివ్వండి మామయ్యను అన్నది ఆద్య. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుంది కదా నీకు అన్నట్లు కొంటగా చూశాడు యువరాజ్. నీ కళ్ళల్లో కొత్త భావాలు కనిపిస్తున్నాయి బావా, సిగ్గుపడిపోతున్నాను నేను అని మనసులో అనుకుంటూ తల వంచుకొని ముద్దుగా సిగ్గుపడి అందంగా నవ్వింది ఆద్య. ఒక రకమైన అందమైన కొత్తదనం, కానీ అదే కొత్తదనంలో ఇమిడిపోవాలన్న ఆనందంలో ఉన్న జగదీష్ వైపు ఒకసారి ప్రేమగా చూసింది హంసిని. చేత్తో జగదీష్ చేతి మీద ఒక్కసారి అలా తడిమింది. ఒరేయ్ మీ అందరూ మాటలు వినేలా ఉన్నారా, ఎవరి పనుల్లో వారు ఉన్నారు జగపతిరాజు గారు నవ్వుతూ చాలేండి ఇంకా ఏం చెప్తారు, మరీ అలా చెప్పకండి అన్నది జాహ్నవి. చిన్నపిల్లల గారాబం చేస్తుంది, వాళ్ళు చేస్తున్న పనులు చూస్తే నీకు తెలుస్తుంది అసలు విషయం అనుకున్నారు జగపతిరాజు నవ్వుకుంటూ మనసులో. అబ్బో ఇప్పుడు మరీ ఇంట్రెస్టింగ్గా ఉంది, చెప్పండి డాడీ అన్నాడు తరుణ్. క్యూట్ బాయ్, సమయానికి భలే మాట్లాడతావురా అని పైకనేసింది శాన్వి. మళ్ళీ నాలుక కరుచుకుంది అందరి వైపు చూసి, తల వంచుకుంది ఏమీ ఎరగనట్టు. భలే అమ్మాయి నువ్వు అని నవ్వుకున్నారు అందరూ. ఒక విషయంలో కొద్దిగా సమస్యగా అనిపిస్తుంది, అది ఎలా అడగాలో తెలియడం లేదు మామయ్య అన్నది నివేద తెలివిగా. మీకున్న అనుమానం నాకు తెలుసు, ఇప్పుడు మీ అంత వయసు కానీ తెలివి కానీ ఏమీ లేని జాహ్నవి అప్పుడు ఆ వయసులో నాతో ఎలా పడిందో తిప్పలు అని కదా మీ సందేహం అన్నారు జగపతిరాజు. జాహ్నవి సిగ్గుపడుతూ వదిలేయండి అంటూ జగపతి కాలు మీద ఒకటి వేసింది. నవ్వేశాడు జగపతిరాజు. సావిత్రి గారు శేషగిరి అక్కడికొచ్చి జరుగుతున్న విషయాన్ని విని గమనించి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. తెలుసుకోవాల్సిన విషయాలన్నీ తెలుసుకుంటున్నారులే, మనం కూడా తెలుసుకునే విషయం ఏదైనా ఉందేమో తెలుసుకుందామా అన్నారు శేషగిరి. చాలే ఊరుకోండి అంటూ నవ్వింది సావిత్రి. అందరిలాగే మమ్మల్ని కూడా గదిలోకి పంపారు అని అనగానే జగపతి గారు ఓ సో క్యూట్ సీన్ అంటూ అరుస్తున్న శాన్వి వైపు చూస్తూ అబ్బా అడ్డొస్తుంది తిక్కపిల్ల అనుకుని వాళ్ళతో వారించింది ఆద్య. ఈలోపు శాన్వి నెత్తి మీద ఒక మొట్టికాయ పడిపోయింది. అబ్బా సచ్చినోడు అనబోయి జాహ్నవి వైపు చూసి హిహిహి అంటూ రాని నవ్వు నవ్వింది శాన్వి. అందరూ తలెత్తకుండా ఆసక్తిగా వింటున్నారు. చిన్నపిల్లను చూసినట్లు అనిపించింది నాకు. తన ప్రవర్తన, తన మాట పాపం అనిపించింది. ఇంత చిన్న పిల్లను నాకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేశారని కూడా అనిపించింది. తండ్రి ప్రేమ లోపించిన పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో ఆ క్షణం నాకు తెలిసింది. జాహ్నవి ప్రవర్తన చూసి తను నా నుండి ప్రేమను కోరుకుంటుంది. స్వచ్ఛమైన ప్రేమ, శరీరంతో సంబంధం లేని ప్రేమ. అది గమనించిన నేను జాహ్నవికి ఇష్టమైనవి తెచ్చిస్తే ఆనందంగా తిన్నది. వాళ్ళ అమ్మ వాళ్ళను తలుచుకుని నా ఒడిలో పడుకొని పసిపాపలా నిద్రపోయింది అని చెబుతున్నప్పుడు జాహ్నవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అందరికీ కళ్ళల్లో తెలియకుండా కన్నీరొచ్చింది. ఏదో అనుకున్నాను, అంతకు మించిన గొప్ప మాటలు చెప్పారు మామయ్య గారు అనుకుంది శాన్వి. భార్యాభర్త అంటే కేవలం అవసరానికి ఆనందపడిపోతూ నిజమైన ప్రేమ గురించి తెలుసుకోకుండా ఊరికే ఉద్రేకపడిపోవడం, ఊరికే ఇష్టం వచ్చినట్లు గౌరవం లేకుండా ఒకరినొకరు అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ రోజుల్లో చూస్తుంటే ఎక్కువ ఇలాంటి అభిప్రాయాలతోనే భార్యాభర్తలు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోతున్నారు. పైగా ఒకరిని చూసి ఒకరు పోల్చుకుంటూ గొడవలు మరింత ఎక్కువ చేసుకుంటున్నారు అని చెబుతున్న జగపతి గా రాజు గారి వైపు అందరూ కూడా అలాగే చూశారు. భగవద్గీత లాంటి పుస్తకంలా ఉండాలి ప్రతి తల్లి తండ్రి కూడా. వారి జీవితంలోని ఒడిదుడుకులను, సంతోషాల పాఠాలను పిల్లలకు ఎప్పుడు ఏ విషయాలను చెప్పాలో అప్పుడు ఆ విషయాలను చెబుతూ పెంచుకోవాలి. ఇప్పుడు జగపతిరాజు గారు చెప్పే విషయాలు అక్కడ కూర్చున్న అందరికీ అవసరమైన విషయాలు. జాహ్నవి కూడా ఆశ్చర్యంతో ఆనందంతో చూస్తుంది భర్త వైపు. తను మాట్లాడడం మొదలుపెట్టింది. ఆయన అంతే, నన్ను కూడా ఎంతో ప్రేమగా బుజ్జగించి కన్న తండ్రి ప్రేమ లోపించిన నన్ను చాలా ఆప్యాయంగా చూసుకునేవారు. ఏమీ తెలియని నన్ను ఒక పసిపాపలాగానే చూశారు. ఆ ప్రేమ వల్లే నాకు చాలా విషయాలు తెలిసాయి. ఇప్పుడు అన్నీ బాగున్నా కానీ అందరూ ఊరికే గొడవలు పెట్టుకుంటున్నారు భార్యాభర్తలు. కానీ ఏమీ బాగోలేని
పరిస్థితుల్లో కూడా ఆయన నన్ను ఎంతో ప్రేమగా చూసేవారు అంటూ భర్త వైపు ఆరాధనగా చూసింది జాహ్నవి. అవును, చిన్నపిల్ల అయినా కూడా తను వచ్చిన ఇల్లు భయంకరంగా ఉన్నా కూడా అటువంటి కుటుంబంలో ఎలా ఉండాలో ఎలా సర్దుకోవాలో అలాగే ఉండేది జాహ్నవి అని చెబుతున్న జగపతిరాజు గారి కళ్ళల్లోకి పిల్లలందరూ చూశారు. అప్పుడు ఆయన కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర. అవును, మా అక్క వచ్చే వరకు జాహ్నవిని ఒక భార్యలా చూడలేదు. ఇటువంటి భార్య దొరికిన అదృష్టం వల్ల ఆ శుభముహూర్తం అటువంటిదేమో తెలియదు మరి. తెలిసి తెలియని కుర్రతనంతో నేను చేసిన తప్పు కూడా నిలువెత్తు రూపంగా ఈరోజు నా కళ్ళ ముందు ఉంది, జగదీష్ రూపంలో అచ్చు గుద్దినట్టు నాల అంటూ జగదీష్ వైపు జగపతి ప్రేమగా చూస్తుంటే ప్రేమగా తండ్రి తల్లి వైపు చూశాడు జగదీష్. నా భార్యగా నా ఇంటిలోకి అడుగుపెట్టింది జాహ్నవి. అది శుభసూచకం కావచ్చు. ఆ క్షణంలో జాహ్నవి గర్భాన ఉదయించవలసిన శిశువు మరొక గర్భంలో ఉదయించాడు అంతే. ఆఖరిగా సుబ్బలక్ష్మితో జ్ఞానం లేకుండా చనువుగా ఉన్న ఆ రోజు మా అక్క చెప్పిన మాటలు నాకు జ్ఞానం కలిగించాయి. ఆ తర్వాత నేను మళ్ళీ సుబ్బలక్ష్మి వైపు చూడలేదు. వివాహం చేసుకున్న తర్వాత వయసు లేకపోయినా భార్యగా జాహ్నవిని నువ్వు స్వీకరించి తీరాలి జగపతి అంటూ మా అక్క నాకు జ్ఞానోదయం చేసింది. ఇంకెప్పుడు తప్పు చేయకూడదు అని రక్షణగా తాడు కట్టింది. అక్కడి నుండి ఈ జగపతి జీవితమే మారిపోయింది. బంగారం లాంటి భార్యను అక్క చెప్పినట్లు సున్నితంగా లాలనగా నా దారికి తీసుకొచ్చాను అంటున్న జగపతి వైపు చూసి, అమ్మ ఇప్పుడే ఇలా ఉంది, ఆ వయసులో ఆ చిన్నతనంలో అప్పుడు ఎలా ఉందో నాన్నగారు ఎలా డీల్ చేశారో అని అనుకున్నారు. అవగాహన కలిగిన వాళ్ళే కదూ, ఇటువంటి విషయాలు కొన్ని చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ కుటుంబంలో అన్ని విషయాలు తెలిసి తీరాలి అందరికీ. పచ్చి పచ్చిగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పండుగకి వేసే ముగ్గులలాగా అందంగా చెప్పవచ్చు. అలాగే చెప్పారు జగపతిరాజు గారు. శాన్వి మామూలు పిల్ల కాదు. అందరి మనసులో ఉన్న ఆలోచనను జాహ్నవి దగ్గరకు వెళ్ళి చెవిలో చిన్నగా అడిగేసింది. మీకు భయం వేయలేదా అప్పుడు అంటూ. నేను భయపడ్డాను, అయినప్పటికీ నన్ను చాలా ప్రేమగా చూశారు. ఏం జరిగిందంటే అని చెప్పబోతున్న జాహ్నవి దగ్గరకు తరుణ్ వచ్చి, మమ్మీ ఏమీ చెప్పక్కర్లేదు, మీరిప్పుడు నిన్ను చూస్తుంటే అప్పుడు నువ్వు ఎలా ఉన్నావు ఏమిటో అర్థమైపోయింది. ఇక్కడ చిన్నపిల్లల ఎవరూ లేరు. అప్పుడు నీకున్న వయసుకి పదేళ్ళు ఎక్కువే ఉన్నాయి ఇక్కడ అమ్మాయిలకు. చూడండి, అమాయకంగా ఉన్న మన అమ్మ అమ్మలాగా మారడానికి నాన్నగారు అనుభవంతో సరైన నిర్ణయాలు తీసుకొని ఉంటారు అంతే. ఈ విషయం ఇంతటితో సమాప్తం అన్నాడు తరుణ్ నవ్వుతూ. నవ్వేశారు జగపతి రాజు గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ భయం అలాగే ఉండిపోయిందా ఇప్పటి వరకు అంటూ మళ్ళీ ప్రశ్నించింది శాన్వి. జాహ్నవి చెవి దగ్గరికి వెళ్ళి, మేనకోడలైన వాళ్ళకి కూతురైన సునీతకు లేని చనువు శాన్వి తనకు తానే తీసుకుంది. అలాంటి అమ్మాయి ఒకరు ఉండాలి కుటుంబంలో, ఎందుకు భయపడ్డం, ఎప్పుడూ భయపడలేదు అంటూ నవ్వింది జాహ్నవి. ఆ తర్వాత మీరు ఆ ఊరు నుంచి ఎలా వచ్చారు మమ్మీ అన్నాడు యువరాజ్ నవ్వుతూ. జరిగిన విషయాలు అన్నీ చెప్పి వరలక్ష్మి గారు తమను తీసుకురావడం చెప్పారు.
జగపతి రాజు గారు. ఆ తర్వాత ఆ వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగి ఎంత కష్టపడింది మొత్తం చెబుతూ ఉన్నారు. నిద్రపోయే సమయం అయినా కూడా ఎవరికీ నిద్ర రాలేదు. నిజమే, మరి కన్న తల్లిదండ్రుల జీవిత కథ తెలుసుకొని తీరాలి ప్రతి ఒక్కరూ. అప్పుడే వారి కష్టాలు, సుఖాలు, బాధలు, బంధాలు అర్థమవుతాయి. ఇప్పుడు స్పెషల్గా కొన్ని విషయాల కోసం కా క్లాసులు, వెరైటీ వీడియోలు ఇవన్నీ అక్కర్లేదు. వయసు వచ్చిన పిల్లలకు తల్లిదండ్రులు కొన్ని మనసు విప్పి చెప్పాలి. వారి అవగాహన శక్తిని చూసి చెప్పాలి. మేనత్తలు, మేనమామలు అయితే ఇంకా సులువుగా చెప్పొచ్చు ప్రేమగా ఎలా ఉండాలో. అప్పుడు స్పెషల్గా అవగాహన ఎడ్యుకేషన్ క్లాసెస్ అక్కర్లేదు. ప్రతి ఒక్కరి ఇంటి నుండి తెలుసుకున్న ఇటువంటి విషయాలు ఇంటి ముందు ఉన్న తులసి చెట్టు లాంటివి. అనవసరమైన వాటి వల్ల, అనవసరమైన వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాలు ముళ్ళ చెట్ల వంటివి. అటువంటివి ఎవరు ఇళ్ళ ముందు ఉంచుకోరు.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.